ఈరోజు నిర్వాణ షట్కంలో మూడు నాలుగు శ్లోకాల యొక్క తాత్పర్యం తెలుసుకున్నామండి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు స గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువేణమేష రాగోమోహ न धर्मो न चार्दो न कामो न मोक्षः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं तात्पर्यं नाकु द्वेषमो अनुरागमू लु नाकु लोभमो मोहमू लु మదము లేదు మాత్సర్యము లేదు ధర్మము లేదు అర్థము లేదు కామము లేదు మోక్షము లేదు చిదానంద చిదానందరూపుడకు శివుడను నేను శివుడను నేను నాలుగో శ్లోకం నా పుణ్యం నా పాపం నా సౌఖ్యం నా దుఃఖం నా మంత్రో న తీర్థం न वेदानयज्ञः अहं भोजनं नैव पूज्यं न भोक्ता चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहम् तात्पर्यम् నాకు పుణ్యము లేదు పాపము లేదు సుఖము లేదు దుఃఖము లేదు మంత్రము లేదు తీర్థము లేదు యజ్ఞములు లేవు నేను భోజనము కాను తినదగిన పదార్థము కాను తినువాడను కాను చిదానంద రూపుడకు శివుడు నేను శివుడు నేను ఓం సమత్సద్గురు సాయినాథ్ మహారాజుకి తాయ్ ఓం సమత్సద్గురు భరద్వాజ మహారాజ్కి క్రిత ఓం నమ శివాయ